నువ్వు అనుకున్నట్టు నేను వండ్రదాని కాను నాకు నువ్వు ఉన్నా కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలని ఇక్కడ ఏంటి ఏదో ఇంపార్టెంట్ విషయం అన్న నేను తల్లి కావాలనుకుంటున్నా అంటే నువ్వు పెళ్ళి మీద ఇది విషయం కాదే విశేషం పెళ్ళేంటి తల్లి కావడానికి ప్రెగ్నెంట్ కావాలి కానీ పెళ్ళెందుకు వస్తే ఆ కానర్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామా ఇప్పుడు చెప్పవే చెప్తున్నావు చెప్తున్నా కావ్యా నాకు ఒక తోడు కావాలి ఓకే కానీ ఆ తోడు పెళ్లి హస్బెండే ఎందుకు అవ్వాలి నా బేబీ అవ్వచ్చుగా ఏంటి అంటే ఇప్పుడు నువ్వు బేబీని కావ్య నేను నమ్మి సంతోషంగా ఉన్న బంధం నాది మా అమ్మది మాత్రమే అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా నేను అమ్మకి తోడున్నట్టు కీరు నీకు తోడున్నట్టు నాకు నా బేబీ లైఫ్ విల్ బి సార్టెడ్ పొందా పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కంటావా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏంటి గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా కావ్య మై లైఫ్ ఓకే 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 నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను బట్ పెళ్లిని బైపాస్ చేసా ఓకే కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే ఇస్ ఎలా అన్విత స్టేటస్ సింగిల్ పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి ఇట్స్ లీగల్ అమ్మా ఇట్స్ లీగల్ తెలుసు మీ కేసులో ఐవీఎఫ్ అవసరం లేదమ్మా అయ్యూఐ కదా మా గారు రీసెర్చ్ చేసి వచ్చారు ఈ ప్రొసీజర్ ఏంటంటే అమ్మా ఒక డోనర్ ని తీసుకుంటాం అతని దగ్గర నుంచి ఒక హెల్తీ స్పర్మ్ ఒకటి తీసుకొని ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ చేస్తాం టైమ్ లోనే ఇంజెక్ట్ చేయాలి కదా గూగుల్ ఇది మాత్రం డాక్టర్లు పర్యవేక్షణలోనే జరగాలమ్మా మీరు అన్నిటికి గూగుల్ డాక్టర్ థ్యాంక్స్ అమ్మా ఆ తర్వాత సిక్స్ వీక్స్ కి గుడ్ న్యూస్ మీకు ఫామ్ ఒకటి ఇస్తాను ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి వెయిట్ ఎంత ఉండాలి డాక్టర్ కలర్ పర్లేదు ఫీచర్స్ అమ్మా డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయి ఆప్షన్స్ మీరు టిక్కులు పెట్టి నాకు ఇస్తే సరిపోతుంది ఇది థ్యాంక్ యూ వెల్కమ్ బ్యాక్ ఓకే థ్యాంక్ యూ మేడం ఇంకెన్ని రోజులు ఈ మ్యాగజైన్స్ మేడం అప్డేట్ అవ్వండి టీవీలు పెట్టండి మేడం లోపల టైం పట్టేస్తుంది పోనీ త్రీ డీ గ్లాసెస్ కావాలా మరీ మంచిది స్పామ్ డోనర్ మ్యామ్ అన్ని అక్కడ చూడు వీళ్ళల్లో ఒకరి నీ బేబీకి బయాలజికల్ ఫాదర్ డాక్టర్ ఎస్ మా డోనర్ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా నో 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 దట్స్ నాట్ లీగల్ అమ్మా చట్టపరంగా దాత వివరాలు మీకు చెప్పం మీ వివరాలు కూడా దాతకు చెప్పం అది మీ మంచి కోసమే ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏవి ఉండకుండా ఉండటానికి అయినా మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు ఒకసారి అడిచండి గుడ్ ఇస్ నాట్ గుడ్ ఎనఫ్ నా పాలసీ అన్ని మెడికల్ టెస్ట్లు దగ్గరుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ని నేను తీసుకొస్తాను మెడికల్ టెస్ట్లోకే కానీ డోనర్ క్యారెక్టర్ పర్సనాలిటీ ఫ్యామిలీ హెరిడిటీ టెస్ట్ల ద్వారా డోనర్ తాలూకా స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం నాట్ పాసిబుల్ అమ్మా అయినా గుణగణాలు చూడడానికి ఇదేమన్నా పెళ్ళా అంతకన్నా ఎక్కువ డాక్టర్ అంటే ఎక్కడికి ఇదే ప్రొసీజర్ అమ్మా బట్ ఐ కాంట్ టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ అన్వి కావ్య నా రెసిపీస్కే నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ ని సెలెక్ట్ చేస్తాను ఎస్ అలాంటిది హియర్ ఇట్స్ మై బేబీ బట్ ఎలా

ంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం నువ్వు వెతుకుతోంది మగాడిని అందులో రైట్ పర్సన్ దొరకాలంటే కష్టమే నువ్వేం డౌట్నా సారీ మేడం మిమ్మల్ని చూసి నవ్వలేదండి యాక్చువల్లీ లోపట పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు ఆ జోక్ గుర్తొచ్చి నవ్వానండి సారీ మ్యారేజ్ అనేది ఇంత ఎక్సైట్ అవుతున్నప్పుడు ఏముంది సింగిల్ లైఫ్ లో మీరు న్యూలీ మ్యారీడా తెలుస్తుంది ఎలా కూర్చున్నారు చూడండి అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళ ఇద్దరు మసలు వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు పది మంది పడతారా లో ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు నేను వర్క్ చేసే ఆఫీస్లో మా హెచ్చారు చేసే ఆఫీస్లో తను మీ హెచ్చారా అవును హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా గానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నా బ్రో తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి సో వే డూ యూ సీ యు సెల్ఫ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ మీ ఒడిలో మేడం ఎలా ఫిక్స్ అయ్యో తనే అని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అవును బ్రో సినిమాలు ఎక్కువ చూస్తావు సినిమాలోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ప్రతి సినిమా అదే బ్రో హీరోయిన్ అలా స్లో మోషన్ లో కార్ దిగుతుంది పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేస్తుంది ఇది చూసి హీరో ఫ్లాట్ ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి లేను ఇప్పుడు యాక్క అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది పొద్దున్న కుక్కడిపల్లికి వెళ్దామని బయలుదేరా ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా లవ్ అట్ ఫస్ట్ సైట్ అంట ప్రతి జనరేషన్ లో లవ్ అనేది మారుతా ఉంటుంది బ్రో మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో అయితే చాలా మంది ఒకళ్ళనొకరు కలుసుకోలేదు ఫోటోలో చూసి పెళ్లి చేసుకున్నారు చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే అప్పుడు ఇంకా లవ్ అట్ ఫస్ట్ సైట్ లేదు మేక్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మన సింపుల్ లవ్ అట్ ఎవ్రీ వెబ్సైట్ ఏది దొరికితే అది టిండర్ వాట్సాప్ ఫేస్బుక్ స్నాప్చాట్ సార్ లాగా డెస్పరేట్ అయితే లింక్డ్ ఇన్ నో బడీ నోస్ బాట్ లవ్ ఇస్ మన జనరేషన్ లో ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్ని అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి మిగిలింటే మేబీ అదే ప్రేమేమో థ్యాంక్ యూ వెరీ మచ్ మై నేమ్ ఇస్ సిద్ధు సిద్ధు పోలీస్ అడి థ్యాంక్ యూ నిజం చెప్పి నవ్విస్తున్నాడు ప్రాక్టికల్ అండ్ స్మార్ట్ గ్రేట్ కాంబినేషన్ యా యూజువలీ ఫనీగా ఉన్నవాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంట ట్రూ లుక్స్ లైక్ పొటెన్షియల్ డోనా నేను అడుగుతా హలో ఎక్స్క్యూస్ మీ ప్లీజ్ నాకు కొంచెం మీ స్పం కావాలని మిస్ అవ్వకూడదు ఓకే మీ చెక్స్ అన్ని అయ్యేటప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా టీక్ స్లో ఫస్ట్ టైం ఆ బాస్ నవ్వాడు ఈ నవ్వాడు అంటే షో హిట్ అయినట్టు నెక్స్ట్ టైం డబ్బులు అడుగు ఇప్పటికీ ఫ్రీ కూపన్ తో కానీ నేను వచ్చి జాయిన్ అవుతా బార్ అక్కడ ఉంది హాయ్ సిద్ధు హాయ్ ఐ అన్విత అండ్ ఇన్ టూ వర్డ్స్ స్టాండింగ్ షో థ్యాంక్ యూ వెరీ మచ్ యూ వాంట్ ఎ బియర్ నో థ్యాంక్స్ మీరు ఎస్ చెప్పినా నేను ఇప్పించేవాడిని కాదనుకోండి నాకే ఇక్కడ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు డబ్బులు ఇవ్వరా మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా స్టాండప్ లో లేనివే మూడండి సిగ్గు లజ్జ డబ్బులు మీరు నమ్మరు మన పెళ్లిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదని మిక్సర్ ఇచ్చారండి నేను ఊరుకుంటానా పొద్దున్నే దాంతో చట్నీ చేసుకుని తినొచ్చే బ్రదర్ మొన్న నిమ్మకాయ కొట్టు సార్ దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్ నింబు మోటర్ నాట్ షూర్ నింబూ సదు హ హా ఫోటోగ్రాఫర్ షూర్ షూర్ హేయ్ సర్ పెన్నివా వీలంత మామమాట పడేదే ఉందండి హా షోకి వచ్చారు థాంక్యూ వెరీ మచ్ హోప్ యు ఎంజాయ్డ్ ది షో యు ఆర్ టోటలీ మిస్టేకెన్ అన్వితా మాస్టర్ షెఫ్ అవనిగ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ హ మా హోటల్స్ లో చాలా కార్పొరేట్ షోస్ జరుగుతుంటాయి అండ్ వచ్చే షోలో మీ టాలెంట్ ని షో కేస్ చేయొచ్చని ఇట్ బి గ్రేట్ ఆపర్చునిటీ ప్లీజ్ తిరిగి చేయండి కార్పొరేట్ వన్ మినిట్ హాయ్ ఐఎమ్ సిద్ధు పోలిశెట్టి ఫుల్లీ కార్పొరేట్ ఫుల్లీ ప్రొఫెషనల్ కమిడియన్ యా ఐ కెన్ డూ క్రిప్టో కరెన్సీ జోక్స్ ఆల్దో ఐ హావ్ నో కరెన్సీ ఐ గెట్ ఇట్ ఐ గెట్ ఇట్ సో లెట్స్ మీట్ అండ్ సీ వెరీ షూర్ షూర్ నేను రేపు కలుస్తాను యోడి కార్పొరేట్ ఎండ్ ఆఫ్ డే ఫ్యాన్ అందుకు ఆటోగ్రాఫ్ ఇస్తున్నాడు హాయ్ కావ్య నా ఫ్రెండ్ కార్పొరేట్ ఓ కార్పొరేట్ నైస్ యా ఐడ్ సీ యు టూమారో యా యా షూర్ రైట్ నేను వrr ఫ్యాన్స్ ఆ బియర్ అంటే ది ఆ షో చాలా ఉంటంద్ర నైస్ యస్